అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తారు?
నా 2002లో పెట్టామన్నా. ఇది లాక్డౌన్లో కూడా అమ్ముకున్నాం, కానీ ఈ విధంగా అయితే ఎప్పుడు లేదు నా. ఇదే ఫస్ట్ సార్.
ఏం చెప్పారన్న వచ్చే అధికారులు?
అధికారులు ఏం చెప్పాలి అసలు, మనకేం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల. నిన్న సడన్గా వచ్చి అంగళ్ళు పెట్టకూడదు అన్నారు. నిన్న మామూలుగా శనివారం అంగళ్ళు ఎవరు పెట్టలే. మేము పెద్ద అంగడి కాడ పోతే వాళ్ళు చెప్పారు అంగళ్ళు పెట్టబాకండి, ఫైన్లు వేస్తారు 25,000 అని. ఆడ జరిగేది ఆదివారం రోజు వ్యాపారం, ఆ ఫైన్లు ఏడ కట్టాలని అంగళ్ళు తీయలేదు నా ఎవరు. ఇది ఫస్ట్ సారి ఈ విధంగా జరగండి, ఎప్పుడు జరగల. ఇది బటర్ ఫ్లూ అనేది అది తెగులు అనేది వస్తుంది కోళ్ళకి, ప్రతి సంవత్సరం ఎండాకాలంలో వస్తుంది, అది మామూలే. ఈసారి ఫస్ట్ సారి ఈ విధంగా చేశారు. అది ఎందుకు చేశారేమో అది పైవాడికి తెలియాలి. ఫస్ట్ సారి మన ఆదివారం వ్యాపారం లేకుండా చేశారు. మామూలు రోజుల్లో వారం అంతా మూసేయమంటే మూసేయగలుగుతాం, కానీ జరిగేది ఆదివారం ఒక రోజు వ్యాపారం, అది కూడా లేకుండా చేశారు ఈసారి.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు మీరు?
మేము చిన్నప్పటి నుంచి మా నాయన కాలం నుంచి ఇదే వ్యాపారం.
ఏం చెప్పారు అధికారులు వచ్చి మీకు?
రేపు నుంచి ఏమో కోడి మాంసం అంగళ్ళు పెట్టకూడదు, పెట్టబాకండి అని చెప్పారు. అందువల్ల మేము కూడా ఆపేసాం.
ఎప్పుడు మళ్ళీ చేసుకోమన్నారు?
టైం ఏం చెప్పలేదు, 3 నెలలు అంటున్నారు.
అంటే ఏ కోళ్ళు అమ్మొద్దన్నారు? ఏమి అమ్మొద్దన్నారు?
బాయిలర్ కోళ్ళు, ఫారం కోళ్ళు అన్నీ
ఏం అమ్ముకోమన్నారు ఇంకా దానికి?
బాయిలర్ కోళ్ళు, ఫారం కోళ్ళు అమ్మకూడదు అనేది.
నాటుకోళ్ళు అమ్ముకోమన్నారు.
నాటు కోళ్ళు అయ్యారు.
ఈరోజు బర్డ్ ఫ్లూ వల్ల మా షాప్స్ అన్నీ మూసేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు, రేపు, ఎల్లుండి. ఇదేంటంటే అధికారులు వచ్చి నిన్న సడన్గా అయితే చెప్పడం జరిగింది, ఎటువంటి నోటీసులు ఏమి ఇవ్వకుండా. దాని గురించి అడిగితే వాళ్ళు ఎట్లా ఎట్లా మాట్లాడారు. మనకి మనం కూడా వాళ్ళకి సహకరించాలి కాబట్టి వాళ్ళని అనుసరించి షాపులు మూసాం ఈరోజు అయితే. బట్ ఏంటంటే నోటీసులు ఇవ్వకుండా ఆదివారం షాపులు మూయమని సడన్గా చెప్పడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయమే మా ఈ చికెన్ వ్యాపారస్తులకి. ఈరోజు చికెన్ వ్యాపారం లేనందుకు, చికెన్ షాపులు మూసినందుకు ఈ మటన్ది చేపలది అయితే గిరాకీ అయితే బాగా పెరిగింది. మటన్ నార్మల్గా 850, 900 ఉండేది కిలో, ఈరోజు 1000, 1050 దాకా పలుకుతుంది. చేపలు అయితే పొద్దున 6 గంటలకంతా ఏం లేవు. అది ఈరోజు కొద్దిగా ఆదివారం పూట చికెన్ బంద్ చేయడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయమేనండి.
వ్యాపారం అది కూడా లేకుండా.